కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పత్తి రైతులపై విధిస్తున్న ఆంక్షలకు నిరసనగా రైతులు కదం తొక్కారు. కలెక్టరేట్ కార్యాలయం గేటు లోపలికి చొచ్చుకుపోయేందుకు ప్రయత్నించిన రైతులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. రైతుల నిరసనకు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ మరియు ప్రజా సంఘాల నాయకులు, రైతులు కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగట్టారు.
అమాయకుల రైతుల వద్ద తక్కువ రేటుతో కొనుగోలు చేస్తున్న దళారీ వ్యవస్థను కూడా వెంటనే రద్దు చేయాలని.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
కూడా పత్తి రైతులు తమ సమస్యలను పరిష్కరించారని శాంతియుత ర్యాలీ తలపెట్టి కలెక్టరేట్ వరకు కూడా ఈ ర్యాలీ కొనసాగింది. ఇక ఒకేసారిగా కూడా ఏదైతే రైతులందరూ కూడా కలెక్టరేట్ గేట్ను దోసుకొని కూడా లోపలికి వెళ్ళేటువంటి క్రమంలో కూడా పోలీసులకు పోలీసులు అడ్డుకోవడంతో ఇటు పోలీసులకు అదేవిధంగా రైతులకైతే తీవ్ర వాగ్వివాదం జరిగింది. ఒక రకంగా కూడా ఘర్షణ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా సీసీఐ కొనుగోలు పత్తి కేంద్రంలో పత్తి కొనుగోలు విషయంలో కూడా అనేక కొరవీలు పెట్టింది, అనేక ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు రైతు. అయితే ఇవాళ శాంతియుత ర్యాలీ అయితే ఏదైతే చేపట్టింది, ఈ ర్యాలీకి కూడా భారీగా కూడా రైతులు వివిధ గ్రామాల నుంచి దాదాపు మూడు నుంచి ఐదు వందల మంది రైతులు కూడా తరలి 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 రావడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే సీసీఐ పెట్టినటువంటి నిబంధనలు, ముఖ్యంగా ఏ ఎకరానికి ఏడు క్వింటల పత్తిని కొనుగోలు చేస్తాం, అదేవిధంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కపాస్ కిసాన్ యాప్ ద్వారానే కూడా ఈ కొనుగోలు జరగాలనేటువంటి నిబంధనలు పెట్టడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామని అంటున్నారు. ముఖ్యంగా కూడా ముఖ్యంగా ఏదైతే కిసాన్ కపాస్ యాప్ ద్వారా కూడా ఏదైతే రైతు ఎవరైతే ఉన్నారో పట్టదారే పోయి అక్కడ ఫోటో దిగాలి, పట్టదారు పట్టా పాస్బుక్ ఉంటేనే కొనుగోలు చేస్తామన్నటువంటి పెట్టినటువంటి నిబంధనతో కూడా రైతులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూడా తేమ విషయానికి వస్తే కూడా పన్నెండు శాతం అంటే పన్నెండు నుంచి ఇరవై శాతం వరకు ఉన్నా కూడా ఖచ్చితంగా పత్తిని కొనుగోలు చేయాలంటే వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గిట్టుబాటు ధర కల్పించాలి. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా గిట్టుబాటు ధర కల్పించడం లేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా తమను ఏదైతే పత్తి రైతులను ఆదుకొని కూడా గిట్టుబాటు ధర కల్పించడం అయితే ఈ ర్యాలీ అయితే కొనసాగింది. ముఖ్యంగా కూడా దళారుల వ్యవస్థ ఒక పక్కనేమో సీసీఐ పెట్టినటువంటి నిబంధనలతో కూడా తీవ్రంగా నష్టపోతాం, అదేవిధంగా కూడా ప్రైవేట్ వ్యాపారులు కూడా తమను దోచుకుంటున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూడా ఏదైతే రైతులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి సీసీఐకి పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో, ఏదైతే ఎకరానికి ఏడు క్వింటాల పత్తి కొనుగోలు కావచ్చు, అదేవిధంగా కూడా యాప్కు సంబంధించి కిసాన్ కపాస్ యాప్ను కూడా తొలగించాలి. ఖచ్చితంగా ఎటువంటి షరతులు లేకుండా కూడా పత్తిని కొనుగోలు చేసి ఖచ్చితంగా గిట్టుబాటు ధర కల్పించాలని అయితే రైతులైతే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మౌనిక.